కాలనేమిని చంపినందులకు మణక్లేశముతో దీనికి దండకారణ్యం అరణమిచ్చితిమే. ఆ వనిలో గతి లేక, మతి లేక, దీని అనుమతి లేక దుర్మదాంధులైన నరఘాతకుడేల ప్రవేశించవలే? ప్రవేశించిరిపో. దీని ఏకైక పుత్రుని, మహాతప సంపన్నుని, త్రిశిరుని నిర్దాక్షిణ్యంగా ఏల వధించవలే? ఆ పుత్ర శోకముతో శోకదగ్ధమాన మానిసి అయిన ఈ మగువ ప్రణయకలాపమును సాగించిన, సాగించిన పో. స్వైర విహారినిగా మేము అనుమతించిన ఈ ఎదవరాలకు అది తప్పు లేదు కదా. ఒకవేళ తప్పని త్రోసిన సో ప్రాజ్ఞులై తగదని హితము చెప్పి పంపవలను కానీ అవ్వ ఓర్పున రాని విధముగా ఈ అత్యాచారమునకు పాల్పడనగునా? దీని అన్ననగు నన్ను మా దానవ జాతికి రెచ్చగొట్టి మూర్ఛల ప్రయత్నమైది. ఆ మునిమూర్ఛల ప్రేరణతో మా ద్రావిడ జాతిపై ఆర్యజాతి సాగించబోను సంకుల సమర సమారంభమా ఇది. పోనీ అని ఉపేక్షించిన ఇది నా బలహీనతకు మాడరాని లోకం కోడై కూయక మానునా? నా చెల్లెలకు జరిగిన పరాభవమును కల్లార చూచి ప్రతీకారము చేయలేని పరాభవహీనుడు పరులు చూడని ప్రపంచము నిక్కముగా పక్కున నవ్వి పరిగెత్తింపక మానునా? సరి సరి. మా పినతాత మనుమహర్షి కంటికి కన్ను, పంటికి పన్ను, దెబ్బకు దెబ్బ అని ధర్మశాస్త్రమున వచించి ఉండలేదా? అవు, నా తోడబుట్టిన దానికి జరిగిన అవమానమునకు ప్రతీకారముగా ఆ రాముని తోడు నీడనే తోడుకొని వచ్చేదాను. శూరుడై వచ్చి పోరును, ధీరుడై వచ్చి ఆలిని వీడమని క్షమాభిక్ష కోరును. చూచెదనుగాక, ఏది ఎటులైనను ఆ రాముడు నా కడకు రాక తప్పదు. చెల్లె.
పతల, వితల, సుతల, తలాతల, మహాతల,
ఏడు లోకములలో సుర కిన్నెర కింపురుషాదులచే చండ ప్రచండ ఎట్టి భయము లేక భుజబలం ఓడించి నలుగురిని మెప్పించిన వాడు రాముడు.
మహారాజా, మహారాజా, మీలాంటి సౌందర్యవంతులు, మీలాంటి గొప్ప రణశూరులు రారు ఈ లంకలో, సాటి ఎవరు? మహారాజా, సభజేయుదా.